Welcome to our channel. December 1 నుంచి రాశుల వారికి షడష్టక యోగంతో మహారాజయోగం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అది అందరికీ తెలిసిందే. శని క్రమశిక్షణకు నేర్పే గ్రహం. అటువంటి శనిగ్రహం కర్మలను అధిపతిగా వ్యవహరించే అంగారక గ్రహంతో కలయిక జరుగుతుంది. డిసెంబర్ 7వ తేదీన శని అంగారక గ్రహాల కలయిక కారణంగా షడష్టక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క షడష్టక యోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ప్రస్తుతం కుజుడు కర్కాటక రాశిలో తిరోగమన దిశలో సంచరిస్తూ ఉన్నాడు. వచ్చే ఏడాది జనవరి వరకు కూడా కుజుడు కర్కాటక రాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఇక శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శని కుజుడు 6వ స్థానం, 8వ స్థానంలో వారి వారి స్థానంలో ఉండబోతూ ఉన్నారు. దీనివల్ల షడష్టక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగంతో లబ్ధి పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు డిసెంబర్ మాసంలో ఏర్పడి యొక్క షడష్టక యోగం కారణంగా మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. దీని కారణంగా ఈ రాశి వారికి వృత్తి జీవితం అద్భుతంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఊహించిన విధంగా డబ్బు వస్తుంది. ఈ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా మంచి ఫలితాలే కలుగుతాయి. మేషరాశి వారి సంపద పెరుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. తులారాశి వారికి షడష్ట యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. డిసెంబర్ 7వ తేదీ నుంచి తులారాశి వారి జీవితం బాగుంటుంది. కొత్త పనులు చేయడానికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. జీవితం నుండి సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా బలోపేతమవుతారు. అయితే పెళ్లి కాని వారు, వివాహేతర సంబంధాలు ఉన్నవారు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది జాగ్రత్తలు. ఈ సమయంలో కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరము. కుంభరాశి వారు షడష్టక యోగం కారణంగా కుంభరాశి వారికి కలిసి వస్తుంది. కుంభరాశి వారి ఈ సమయంలో విపరీతమైనటువంటి లాభాలను పొందుతారు. విజయాలు వీరు వరిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కుంభరాశి వారు ఎంతో సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.